విజయనగరం జిల్లా మెంటాడలో మన్యం వద్దు విజయనగరం జిల్లా ముద్దు అంటూ పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. వద్దు వద్దు మన్యం వద్దు, కావాలి కావాలి విజయనగరం కావాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మెంటాడ ప్రధాన వీధుల్లో ర్యాలీ చేపట్టారు. గెద్దచిన్న చెట్టు నుండి మండల వీధి మీదుగా సినిమా హాల్ వరకు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ చేపట్టారు.
మన్యం వద్దు. మన్యం ద్వారా. మాకొద్దు భారం. మన్యం, మన్యం ద్వారా. మన్యం వద్దు. మన్యం వద్దు. మన్యం ద్వారా. విజయనగరం దగ్గర. కొనసాగించాలి, కొనసాగించాలి. కొనసాగించాలి, కొనసాగించాలి. మన్యం వద్దు. మన్యం వద్దు. మన్యం వద్దు. కొనసాగించాలి, కొనసాగించాలి. కొనసాగించాలి, కొనసాగించాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి.
మెంటాడ గ్రామంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మెంటాడ వాసులుగా మా యొక్క విజ్ఞప్తి ఏమనగా, మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచవలసిందిగా ప్రాధాయపడుతున్నాము. గతంలో రాష్ట్ర విభజన జరిగిన సమయంలో కూడా మా మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచమని ఎంతో విధంగా పోరాటం చేసిన దరిమిల మా మెంటాడ మండలాన్ని విజయనగరంలో ఉంచడం జరిగింది. అయితే ఇప్పుడు కొన్ని కారణాల చేత మెంటాడ మండలాన్ని మన్యం జిల్లాలో కలపడానికి చేస్తున్న ప్రయత్నాల్ని విరమించుకోవాలని, మా మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలోనే ఉంచాలని మా మెంటాడ యువతరం తరపున, మా మెంటాడ విద్యార్థుల తరపున, మా మెంటాడ ప్రతి ఒక్క ఇంటి ఇంటి గొంతు గొంతుగా మేము అందరం కూడా రాజకీయ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మా మెంటాడ మండలాన్ని మన్యంలో కలిపి మా యొక్క ఉసురు పోసుకోవద్దని మేము అందరం హృదయపూర్వకంగా మీ అందరినీ కోరుతున్నాం. మా మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలోనే ఉంచి మళ్ళీ మాకు మనశ్శాంతిని కలిగిస్తారని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు మీ మానసిక అలజడిలో ఉంటున్నాం. మాకే కాదు, ఇక రాబోయే తరాలకు కూడా ఇది చాలా పెద్ద నష్టాన్ని చేకూర్చే విషయంగా మేము అందరం అనుకుంటూ ఈ రకంగా మేము అందరూ ర్యాలీ చేయడం అనేది జరిగింది. దయచేసి అన్ని రాజకీయ పార్టీలకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ మెంటాడ గ్రామవాసిగా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలోనే ఉంచడానికి రాజకీయ పార్టీ నాయకులు కూడా సహకరించి రాబోయే తరాలందరికీ కూడా మంచి జరిగేటట్టు చూడాలని మేమందరం కోరుకుంటున్నాం.